గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. ఎడారి త్రోవలోనే నడిచిన ఎరుగని మార్గములో నన్ను నడిపిన నా ముందు నడచిన జయశీలుడా నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలోనే నడిచిన ఎరుగని మార్గములోనే నడిపిన నా ముందు నడచిన జయశీలుడా నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన.
సంపూర్ణమైన నీ చిత్తము, అనుకూలమైన సంకల్పము జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తము, అనుకూలమైన సంకల్పము జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా ఆధారము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. అందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచండి. ఎవరు కూడా అనాలోచనగా ఉండకూడదు. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఆత్మతోను సత్యముతో నన్ను ఆరాధిద్దాం. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేష్ఠులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేష్ఠులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీవే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
సుమధుర స్వరముల గానాలతో నాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన. హల్లెలూయా, హల్లెలూయా.
కూడి వచ్చిన నా తోటి విశ్వాసులకు, విశ్వాసరాండ్రకు దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి వందనాలు తెలియజేస్తున్నా. నా సాక్ష్యం ఏమిటంటే, మా ఇంటి పేరు మార్నివారు, పెద్దవెల్లమెల్లి మాది. మార్నివారు అంటే ఆ ఊర్లో పూర్వీకులు అంటారు. అంటే ఎప్పుడు వచ్చారో తెలీదు, తాత ముత్తాతల కాలం నుంచి ఆ ఊరికి మా తాతాళ్ళు ముందుగా వచ్చినట్టు కాబట్టి వాళ్ళని పూర్వీకులు అనేవారు. అయితే మా ఇంటికి ఆడబడుసు ఉరుములమ్మ, గంగానమ్మ అంటే తెలుసండి మీ అందరికీ. ఆవిడ మా ఇంటికి ఆడపడుసు మారిన వారికి. అయితే మా తాత ముత్తాతల నుంచి మన హిందూ ధర్మం ప్రకారం, హైందవ సాంప్రదాయాల ప్రకారం కొనసాగించుకుంటూ మా తాత ముత్తాతలు వచ్చినప్పుడు మా నాన్నగారికి పెద్దమ్మ గారని బలుసు గంగమ్మ గారని ఒక ఆవిడ ఉండేది. పెద్దల మెల్లి ఆవిడది కూడాను. పుట్టినిల్లు సింగరాజుపాలెం అనుకుంటా, పెద్దల మెల్లేమో అత్తారు బలుసు గంగమ్మ గారు. మాకు ఒక తెలిసేటప్పటికి మేము మా ఇంట్లో మా తల్లిదండ్రులు పుట్టిన ఒక తెలిసిన కాడ నుంచి ఆవిడ ప్రార్థనలో ఉండేవారు. ఆవిడకి పిల్లలు లేరు పాపం, ఎవరినో ఒక దత్తత చేసుకున్నారు. దత్తత చేసుకున్న కాడ నుంచి ఆవిడ దేవుళ్ళు ఎలా బలపరిచారు, తాడేపల్లి నుంచి ఒక పాస్టర్ గారు వచ్చి బలపరిచారు. ఆవిడ ప్రార్థన చేస్తూ మా నాయనమ్మ గారిని, మా తండ్రి గారి అమ్మని ప్రార్థనలో నడిపించారు. ప్రార్థనలు నడిపించినప్పుడు వాళ్ళిద్దరూ చేసిన ప్రార్థనలు ఇవాళ నేను అనుకుంటా ఉన్నాను, వాళ్ళు మన గురించి ప్రార్థనలు చేస్తారు. ఇప్పుడు మనం ఉన్నాం, మనం రక్షించబడ్డాం, అనేక మంది కోసం ప్రార్థనలు చేస్తున్నాం. ఈ ప్రార్థనలు దేవుడు ఆలకించి తనకిష్టమైన వాళ్ళని, తను ప్రేమించే వాళ్ళని తప్పకుండా తన సన్నిధిలోకి తెచ్చుకుంటాడు. అట్టి విధంగా ఈ రోజున మేము ఈ సన్నిధిలో ఉన్నామంటే పునాది అక్కడ పడిందని చెప్తున్నాం బలుసు గంగమ్మ గారి దగ్గర. ఆవిడ మా పాట పాడేది ఏంటంటే, నేను వాక్యంలో కూడా అదే చెప్తాను, మారాలి మారాలి మనస్సు మారాలి, మారిన మనసును దేవుడికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ పాట ఇవాళకి నేను ఎక్కడైనా అదే సాక్ష్యం చెప్తున్నాను. ఆ మనస్సు మారాలనే దాని గురించి ఈరోజు నా దేవుడు నా ముందు పెట్టింది ఏంటంటే, మీకు నేను పదే పదే చెప్తూనే ఉన్నాను ఎప్పుడు పడితే అప్పుడు. మత్తయి 4:17 ఏం చెప్తున్నాడు దేవుడు మనకి? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి.
ఆ రోజున నా నాయనమ్మ, పెద్ద నాయనమ్మ వద్ది, ఆవిడేసిన పునాది ఈ రోజున దేవుడు నాలో ఫలింపజేసుకుంటున్నాడని నేను అంటాను. ఎందుకంటే దేవుడి కోసం మనం నిలబడ్డాం. ఈ సాక్ష్యాలు అనేది మనం పక్కనున్న వ్యక్తులను బలపరిచిన నిమిత్తం మనం చెప్పుకుంటాం. దేవుడు మనకి మేలు చేసింది సాక్ష్యంగా మనం చెప్తున్నాం, కానీ దేవుడికి మనం ఏం చేసాం అనేది నేను అడుగుతా ఉన్నా. మనకి దేవుడు చేశాడు. 2024లో చేస్తామండి మీకు మేలు అనేది మనం పిండంగా రూపొందించక మునిపే ఆయన మేలు మొదలుపెట్టాడు మన విషయంలో. మొదలుపెట్టిన మేలుని ఈ రోజుకి కూడా నిన్ను నన్ను సజీవుల గుంపులో ఉంచాడు అంటే ఈ 2024లో సాక్ష్యం చెప్పి వెళ్ళి కూర్చుంటే ఎలా కుదురుతుంది? కాదు కదా. దేవుడు ఆశించేది జీవితకాలంలో నిన్ను ఏం చేయాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు? లేదు, ఆయన వైపు చూడటం కాదు, ఆయన పరలోకంలో ఉన్నాడు. ఆ పరలోకంలో నిన్ను నన్ను కూడా ఆయన సింహాసనం ఎదుట కూర్చుండబెట్టుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆశ తీర్చేవాళ్ళలాగా మనం ఉన్నామా? సాక్ష్యం చెప్పుకుని సంవత్సరాలు గడిపేసేవాళ్ళలాగా ఉన్నామా? ఆలోచించండి. బతుకులు మారతల్లా. మనల్ని చూసి మన పక్క వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు దేవుడు మంచోడే కానీ వీళ్ళే మంచోళ్ళు కాదు. దౌర్భాగ్యమైన పరిస్థితి అది. ఆ పరిస్థితి నుంచి మనం మారకుండా, మన జీవితాలను సరి చేసుకోకుండా, సరి చేసుకోవడం అనేది ఒక మనిషిగా నాకు కానీ మీకు కానీ సాధ్యము కాదు. ఈ లోకం సాతాను అధికారంలో ఉంది. సాతాను తన దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి అయితే, దేవుడిని ఎదిరించి భూమి మీద పడ్డదాన్ని బట్టి అయితే అతను తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. దేవుడు ఏం చేశాడు మన నిమిత్తం? తన కుమారుడు యేసయ్యని భూమి మీదకు పంపించి ఆయన ఒక కార్యక్రమాన్ని రూపొందించాడు. నువ్వు ఇలాగుంటేనే నువ్వు నాతో పాటు పరలోకం వస్తావు మరణించిన తర్వాత, నువ్వు ఇలా లేకపోతే రావని ఇందాక మన యేసుబాబు చెప్పాడు. ద్వితీయోపదేశకాండంలో ఆజ్ఞలు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతాయి. వాటిని మనం ఫాలో అవ్వకపోతే ఏదో అలవాటు ప్రకారం చర్చికి రావడం, అలవాటు ప్రకారం పండగలు జరుపుకోవడం అనేది అది ఎంత మాత్రం మనకి పద్ధతి కాదు, సమంజసం కాదు. అది మనకి దేవుడికి ఇష్టమైన పని కాదు. మన సాక్ష్యం చెప్తాం, నేను గంగానమ్మను ఆరాధించాను, విడిచిపెట్టానంటే ఇది దేవుడి కృప. మీకు ఒక వాక్యం చూపిస్తాను చూడండి, 65వ కీర్తన చూడండి, 11, 12, 13 వాక్యాలు చదవండి.
సంవత్సరము నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నావు.
సంవత్సరమున నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్న వాగమ్మ. అక్కడ ఒక్కొక్కటి మనం చెప్పుకుంటూ వెళ్దాం. ఆయన ఏం చేశాడు? దయా కిరీటము ఆల్రెడీ ఆయన దయా కిరీటం ధరింపజేసేసి ఉన్నాడు. మనకి ఈ లోకంలో కలిగే శ్రమలు, మనకి బాధలు, ఇబ్బందులు ఏర్పడతా ఉంటే వాటిని చూసి మనం భయపడిపోతున్నాం. నాతో సహా, నేను చెప్పే మీకు కూడా నాతో సహా భయపడుతున్నాం. మన మౌనిక వచ్చింది christmas రోజుని, భయపడకుడి భయపడకుడి అని చెప్పింది. 365 రోజులు మనం భయపడుతూనే ఉంటాం. దేవుడు 360 సార్లు భయపడకుడి భయపడకుడి మన బైబిల్ గ్రంథంలో రాసి ఉంచాడు. ఆ తర్వాత 12 వాక్యం చదవమ్మా.
నీ జాడలు సారము వెదజల్లి వెదజల్లుచున్నవి.
నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
అడవి బీడులు సారము
అడవి బీడులు సారము చిలకరించుచున్నవి.
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకుని ఉన్నవి.
కొండలు ఆనందమును నడికట్టుగా ధరింపజేసుకుని ఉన్నవి.
పచ్చిక పట్ల మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి.
పచ్చిక పట్ల మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి.
లోయలు
లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి.
కప్పబడి ఉన్నవి.
కప్పబడి ఉన్నవి.
అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి.
అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి.
అన్నియు గానము చేయుచున్నవి.
అన్నియు గానము చేయుచున్నవి.
సర్వలోక నివాసులారా,
చాలమ్మ, చాలు చాలు. ఇప్పుడు ఇన్ని సంతోషధ్వని చేయుచున్నాయి. మనం ఏం చేస్తున్నాం? సంతోషధ్వని భూషణం గారు ఈరోజు ఒక్కరోజు చేద్దాం, ప్రతిరోజు చేద్దామా? ఈరోజు ఒక్కరోజే ఈ సంతోషధ్వని సంతోషంగా ఉందామా, ప్రతిరోజు ఉందామా? 365 రోజులు, 365 రోజులు. 103వ కీర్తన తీయమ్మా. మనం చేయాల్సింది ఏదో దేవుడు అక్కడ చూపిస్తున్నాడు. రెండు వాక్యాలు, 1, 2 వాక్యాలు చూడండి.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తము
నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన దోషములన్నిటినీ.
చాలమ్మ చాలు. ఏమంటున్నాడమ్మా దేవుడు? కీర్తన దావీదు మహానుభావుడు రాసిన కీర్తన అది. ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగమా ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవకుండా పరిశుద్ధ నామములో సన్నుతించమంటున్నాడు. స్తుతియాగం. దేవుడు మనకు చేసిన మేలుల్ని మనం స్తుతియాగం ద్వారా ఆయనకి సమాధానపడి ఆయన సంతోషపరచాలి, ఆయన దీవెనలు మనం పొందుకోవాలి. అసలు ఇవాళ మనం నూతన సంవత్సరం అంటున్నాం కదా, ఈ నూతన సంవత్సరం అనేది మనం ఇప్పుడు 17 సంవత్సరాలు అవనే ఆయన, నేను 10 సంవత్సరాలు అవనే, ఆయన 40 సంవత్సరాలు అయినా దేవుడు నమ్ముకున్నాం. ఈ నమ్ముకున్న కాడి నుంచి మనం ఈ జనవరి 1 చేసుకుంటున్నాం. చేసుకున్నప్పుడు ఈ నూతన సంవత్సరం అంటే ప్రసంగి తీయండి అమ్మ ఒక్కసారి. ప్రసంగి 1వ అధ్యాయం 9వ వచనంలో చెప్తున్నాడు చూడండి ప్రసంగి భక్తుడు.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదియూ లేదు, ఇది నూతనమైనదని ఒకదాని గూర్చి ఒకడు చెప్పును, అదియును.
ఇది నూతనమైనదని ఒకదాని గూర్చి ఒకడు చెప్పును, అదియును మనకు ముందుండిన
చాలు చాలు నాన్న. ఏమంటున్నాడు ప్రసంగి? సొలొమోను భక్తుడు ఏమంటున్నాడు? మళ్ళీ చదువు నాన్న. మునుపు జరిగినదే జరగబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద లేదంటున్నాడు అమ్మ.
ఇక జరగబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు.
నూతనమైంది. వాళ్ళు నూతన సంవత్సరం అంటున్నామండి. మనం అందరం కలిసి వాక్యాన్ని నమ్ముతారా మీరు అందరూ? నేను నమ్ముతున్నాను కదా. మరి ఇవాళ నూతన సంవత్సరం అండి మనకే. వాక్యాన్ని మనం చదవాలి, అర్థం చేసుకోవాలి, వాక్యంలో మనం బలపరచబడాలి దేవుడి సహాయంతో. అటువంటిప్పుడు ఇవాళ నూతన సంవత్సరం, ఇవాళ నూతన సంవత్సరం అంటే అసలు మనం ఏం చేస్తున్నాం దేవుడి కోసం? దేవుడు మనల్లో ఆశించేదేంటి?
మీరు 17 సంవత్సరాలు అయింది వచ్చి, ఇందాక సాక్ష్యం చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. ఏమంటున్నారు? అంతకుముందు 4 బీర్లు తాగేవాడిని ఒక బీరు తాగుతులే, నలుగురిని చంపేశాను ఒకడిని చంపుతులే, ఇంకా 4 సిగరెట్ పెట్టెలు కాల్చేవాళ్ళనే ఒక పెట్టు కూడా కాలుతులే. అవునా? అదే మారు మనసు అనేది. ఈ బైబిల్ పట్టుకోక మునుపు మనం ఏ జీవితం అయితే జీవించామో ఆ జీవితాన్ని ఇడిచిపెడితేనే ఈ పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధమైన దేవుడు మనల్ని చేత్తో పట్టుకుని మరీ నడిపిస్తాడు, ఆయన రాజ్యానికి తీసుకెళ్తాడు. అందులో నో డౌట్. డౌట్ పడితే ఏమి లేదు ఇక్కడ. డౌట్ పడితే మనం దేవుడిని వెంబడించకల, మన సమయం వృధా. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని మనం రెండింటికి చెడ్డ రేవడి కింద తయారు చేసుకుంటూ ఉంటాం. అలాగే మనం పరిశుద్ధ గ్రంథం పట్టుకుని దేవుని వెంబడించేటప్పుడు దేవుణ్ణి సంతోషపరుస్తున్నామా లేదా అనేది మనం ప్రతిరోజు ఆలోచించుకోవాలి. ఇక్కడ మెయిన్ నేను చెప్పేది మీకు తెలిసిందే, ఇందాక ఎవరు చెప్పారు ఈవిడ కదా, మన పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టాలి. విడిచిపెడితేనే ఇక్కడ దావీదు భక్తుడు అంటాడు చూడండి, 51వ కీర్తన 10వ వచనం అనుకోండి, చూడండి ఒకసారి అది.
దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేయుము.
దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము.
నా యందు శుద్ధ హృదయం కలుగజేయుము. నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
చాలమ్మ చాలు. ఏమంటున్నాడు దావీదు భక్తుడు? శుద్ధ హృదయము కలగజేయమంటున్నాడు. అంటే దావీదు అంత భక్తిపరుడు అయ్యుండి, రాజ్యానికి రాజు అయ్యుండి ఏమడుగుతున్నాడు దేవుణ్ణి? మరి మనం అడుగుతున్నామా? మనం అడుగు అడుగునా కూడా చూపు ద్వారా, ఆలోచన ద్వారా, తలంపు ద్వారా, ఊహ ద్వారా, ఈ శరీర ఈచ్ఛల ద్వారా ఏమవుతున్నాం? పడిపోతున్నాం. దేవుడికి ఉండవలసిన విధంగా మన ఆలోచనలు కానీ ఏమి ఉంటలా. ఆ పడిపోయేటప్పుడు ఏం చేయాలి మనం? ప్రార్థన, అనుదిన ప్రార్థన. దేవా నాకు శుద్ధ హృదయం కలగజేయి, ఈ లోకానుసారమైన ఆశలు కూడా నా మనసు కొట్టుకుపోకుండా స్థిరమైన మనస్సు, నూతన మనస్సు మనలో పుట్టించమంటున్నాడు. ఇక్కడ దేవుడు మనకు చూపిస్తున్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం చూడండి, నూతన హృదయం గురించి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా.
నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా?
ఆశ్చర్యపెట్టమ్మ అక్కడికి. యెహెజ్కేలు 36వ అధ్యాయం 26, 27 చూద్దాం. యెహెజ్కేలు 36వ అధ్యాయం 26, 27 వచనం.
నూతన హృదయము
నూతన హృదయం మీకు ఇచ్చేదను.
నూతన హృదయము మీకిచ్చేదను, నూతన స్వభావమును మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చేదను.
నీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు మీకిచ్చెదను.
చాలు నాన్న. యెహెజ్కేలు 11వ అధ్యాయం 19వ వచనం. అక్కడే 11వ అధ్యాయం 19వ వచనం.
క్రియలు
వారు నీ కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టించును.
వారు మీ కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలగజేసి నూతన ఆత్మ. ఇక్కడ మూడు చూపిస్తున్నాడు దేవుడు. నూతన క్రియ, నూతన హృదయము, నూతన ఆత్మ. మూడు వాక్యాల్లో మూడు చూపించాడు దేవుడు మనకి. ఏది నూతన సంవత్సరం అంటున్నాం కాబట్టి మీకు నేను చూపించగలిగాను, చూపించాలని ఒక ఆశ కలిగింది. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇక్కడ నూతన క్రియ, నూతన హృదయం, నూతన ఆత్మ. అంటే మనం దేవుళ్ళలోకి వచ్చి రక్షణ పొంది బాప్తీసం తీసుకోనక ముందు ఈ నూతన హృదయము, నూతన క్రియ, నూతన ఆత్మ మనకు తెలియదు. పాస్టర్ గారు ఏదో వచ్చేసాం కదా అని దొరికింది కదా, ఒకటి దొరికేసాడు లేదా ఒక అమ్మాయి దొరికేసింది కదా బాప్తీసం ఇచ్చేసి బైబిల్ ఇచ్చేయడం కాదు. కానీ వచ్చిన తర్వాత నువ్వు ఎలా తెలుసుకున్నావు, నేను ఎలా తెలుసుకున్నాను, అలా అందరూ అంటే పేరు పేరున నేను ఎవరిని విమర్శించడం లేదు, కానీ తెలుసుకోలేకపోతే తెలుసుకుంటానికి దేవుడు సహాయం అడిగి తెలుసుకోండి. అలా తెలుసుకున్నప్పుడు ఆయన చేసేది నూతన క్రియ, నూతన హృదయము, నూతన ఆత్మ మనకిస్తానంటున్నాడు. ఇచ్చిన వీటిని మనం ఏం చేయాలి? మీకు ఒక ఉదాహరణ చెప్తాను, టైం అయిపోయినా సరే. పామును చూస్తారు ఎప్పుడైనా మనం? పాము అందరూ చూస్తారు కదా. పాము కుబుసం ఇడుస్తుంది. ఎన్నిసార్లు? నెలకి ఒకసారి ఇడుస్తుంది అంటారా, 7-8 సార్లు ఇడుస్తుంది అంటారా, సంవత్సరానికి వచ్చి ప్రతి అమావాస్యకి ఇడుస్తుంది అంటారు? నాకైతే పూర్తిగా తెలియదు. అమావాస్యకి ప్రతి అమావాస్యకి కుబుసం ఇడుస్తుంది. ఆ కుబుసం ఇడిచేటప్పుడు దాని పాత శరీరం పోయి కొత్త శరీరం అవుతుంది. కొత్త శరీరం వచ్చిందన్న మాటే కానీ పాము ఆ కుబుసు విడిచినప్పుడు నిగనగలాడుతూ ఉండొచ్చు. మళ్ళీ నెల వచ్చేసరికి దాని చర్మం ముడతలు పడి ఆ చర్మాన్ని విడిచిపెట్టడానికి దాని ఒక క్రియ ఉంటుంది, ఆ క్రియ ద్వారా విడిచిపెడుద్ది. అయితే అది లోపల ఉన్న విషాన్ని విడిచిపెడుతుంది అంటారా? దానికి మనకి తేడా ఉందంటారు. ఇప్పుడు ఆ కుబుసం విడిచే నాగుపాముకి మనకి తేడా ఉందా? మనం విడిచిపెట్టవలసిన విడిచిపెడుతున్నామా లేదా? విడిచిపెట్టకుండా ఈ నూతన క్రియ, నూతన ఆత్మ, నూతన హృదయం అనేది మనకి మన శరీరంలోకి మన మనసు అనేది తీసుకోదు. కాబట్టి మీ యందు నేను కోరేది ఒకటే, దేవుడు శుద్ధ హృదయాన్ని కలగజేయమని, అంతరంగంలో స్థిరమైన మనసును స్థిరపరచమని దేవుడిని మనం అడగగలగాలి. అలా అడిగినప్పుడే దేవుడు మనకు సహాయం చేసి అనుదినము మనల్ని బలపరుస్తూ స్థిరపరుస్తూ తన విధానంలోకి తీసుకెళ్తాడు. తన విధానంలోకి తీసుకెళ్లకుండా మనం దేవుణ్ణి నమ్మాము అంటే మనల్ని మనం మోసపరుచుకున్నట్టు, మన పక్క వాళ్ళని బలపరచకుండా బలహీనపరిచినట్టు. దయించి మిమ్మల్ని అందరినీ కోరుదేది ఒకటే, నేను మనస్సు మారకుండా ఇవన్నీ కూడా వ్యర్థమే. దయించి దేవుడు ఏదైతే చెప్తుండో పరిశుద్ధ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథం ధ్యానించండి, చదవండి. చదవలేకపోతే, చదువులేకపోతే చదివించుకుని, లేకపోతే పాస్టర్లు చెప్పినప్పుడు మనం విని బలపడాలి. అంతే తప్ప ఆషామాషిగా భక్తి చేసేద్దాం, ఒక ఆషార భక్తి చేసేద్దాం అంటే ఇంకా మనంత దౌర్భాగ్యం ఎక్కడ ఉండదు. ఈ నూతన సంవత్సరం అనేది మళ్ళీ 2026 అవుతుంది. ఈ లోపల దేవుడు కృప ఉంటే సజీవుల గుంపులో ఉంటాం. దేవుడు మనకు సమయాన్ని గీసేస్తే మన ఆత్మ ఏమైపోద్ది? అందుకనే ప్రతిరోజు మనం దేవుడి సన్నిధిలో సిద్ధపాటు అంటే దిద్దుబాటు చేసుకుని సిద్ధపాటు కలిగి ఉంటేనే ఈ దేవుడితో మనం సహవాసం చేయాలి. అంతే తప్ప లోకానుసారమైన సహవాసంలా సహవాసం దేవుడు కోరుకోలేదు. ఆయన రెండోసారి వస్తానంటున్నాడు, వచ్చేదానికి సిద్ధపాటు కలిగి ఉండమంటున్నాడు. ఈ లోపల మనం ఆయుష్ ఉంటే ఆయన వచ్చేదాకా ఉందాం, ఆయుష్ లేకపోతే సిద్ధపాటు కంపల్సరీ మనకు ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి మరొకసారి వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
యేసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, యేసయ్య పొలమురా. నారొకడు నాటెరా నీరొకడు పోసెరా, నారొకడు నాటెరా నీరొకడు పోసెరా, పైరిచ్చినాడురా పైనున్నవాడురా, పైరిచ్చినాడురా పైనున్నవాడురా, పైరిచ్చినాడురా పైనున్నవాడురా, పైరిచ్చినాడురా పైనున్నవాడురా, యేసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా. ఎలుకలున్నాయిరా వేర్లు కొరికేనురా, ఎలుకలున్నాయిరా ఏర్లు కొరికేనురా, నక్కలున్నాయిరా నక్కి నక్కి చూసాయి, నక్కలున్నాయిరా నక్కి నక్కి చూసాయిరా, యేసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, యేసయ్య పొలమురా.
వరదలొచ్చేనురా బురద తెచ్చేనురా, వరదలొచ్చేనురా బురద తెచ్చేనురా, బురదలోన పైరు మునిగి చచ్చేనురా, బురదలోన పైరు మునిగి చచ్చేనురా, బురదలోన పైరు మునిగి చచ్చేనురా, బురదలోన పైరు మునిగి చచ్చేనురా. యేసయ్య పొలమురా, యేసయ్య పొలమురా, ఏపుగా ఉందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా. పనివారు లేరురా పంట పాడవునురా, పనివారు లేరురా పంట పాడవునురా, పనివార్ని పంపుమని ప్రభు యేసు నడగరా, పనివార్ని పంపమని ప్రభు యేసు నడగరా. యేసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా. యేసయ్య పొలమురా, యేసయ్య పొలమురా, యేసయ్య పొలమురా, యేసయ్య పొలమురా. పనివారు లేరురా పంట పాడవునురా, పనివారు లేరురా పంట పాడవునురా, పనివార్ని పంపమని ప్రభు యేసు నడగరా, పనివార్ని పంపమని ప్రభు యేసు నడగరా. యేసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా, ఎగసాయం చూడరా ఎంతో బాగుందిరా.